ఇస్లామియా వ్యాపారస్తుల లక్షణాలు ఏమిటి అనే అంశాన్ని ఇన్షాల్లా మీ ముందు చర్చించేటువంటి ప్రయత్నం చేస్తాను. సోదర మహాశయులారా, సోదరిమణులారా, మనం పరిశీలన చేసినట్లయితే ఇస్లాం అల్హమ్దులిల్లా ఒక మనిషి జీవిస్తున్నటువంటి ఏ రంగాన్ని కూడా విడిచిపెట్టలేదు. మనము ఏ విధంగా నడుచుకోవాలి అనే ప్రతి రంగంలోనూ మనకు ఖుర్ఆన్ మరియు హదీస్ ప్రకారంగా దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు విడమర్చి చెప్పడం జరిగింది. కాబట్టి మనము ప్రతి రంగంలోనూ అల్లాహ్ ఏ విధంగా ఆజ్ఞాపిస్తున్నాడు, దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏ విధంగా చేసి చూపించారు అనేదాన్ని తెలుసుకొని ఆచరించినట్లయితే మనకు ఇహలోకంలోనూ మరియు పరలోకంలోనూ రెండు చోట్ల కూడా మనము లాభంలో ఉంటాము, నష్టంలో లేకుండా. ఒక వ్యక్తి సమాజంలో ఎంత పలుకుబడి ఉన్నప్పటికీ, అతనికి సమాజంలో అనేక గౌరవ మర్యాదలు దొరుకుతున్నప్పటికీ దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. ఒకసారి ఏమైంది, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సహాబాలు ఉన్నారు. అక్కడ అబ్దుల్లా ఇబ్నే మసూద్ రజియల్లాహు అన్హు వారి యొక్క వస్త్రం కాస్త జరిగి కాలి యొక్క పిక్కలు కనబడడం జరిగింది. అది చూసి సహాబాలు నవ్వారు. నవ్వితే దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అడిగారు, ఎందుకని మీరు నవ్వుతున్నారు అని. చూడండి, ప్రవక్త ఇబ్నే మసూద్ రజియల్లాహు అన్హు యొక్క పిక్కలు ఎంత సన్నగా ఉన్నాయో, కాళ్ళు చాలా సన్నగా ఉన్నాయి అనగానే దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేస్తున్నారు, ఈ అబ్దుల్లా ఇబ్నే మసూద్ రజియల్లాహు అన్హు యొక్క పిక్కలు ఇంత సన్నగా ఉన్నాయి కదా, రేపు తీర్పు దినం రోజు ఏదైతే పుణ్యాలని కాటా వేయడం జరుగుతుందో, తరాజులు వేయడం జరుగుతుందో, ఈ అబ్దుల్లా ఇబ్నే మసూద్ రజియల్లాహు అన్హు యొక్క పిక్కలు ఉహద్ పర్వతం కంటే కూడా చాలా బరువుగా తూగుతాయి. సుబ్హానల్లాహ్. ఎందుకని? ఒక వ్యక్తి సమాజంలో ఎంత పలుకుబడి, ఎంత పేరు ప్రఖ్యాతలు, ఎన్ని గౌరవ మర్యాదలు సంపాదించాడు అన్నదానికన్నా కూడా అల్లాహ్ దృష్టిలో ఆ వ్యక్తి ఎంత గొప్పగా ఉన్నాడు, ఎన్ని పుణ్యకార్యాలు చేశాడు అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం. కాబట్టి మనము ఏదైతే వ్యాపారం చేస్తూ ఉంటామో, మన సమాజంలో వ్యాపారాలు ఏవైతే చేస్తుంటామో అది అల్లాహ్ చెప్పిన విధంగా ఎప్పుడైతే మనం వ్యాపారం చేస్తామో ఆ వ్యాపారం ద్వారా మనకు ఇహలోకంలో లాభం వస్తుంది, ధనం యొక్క లాభం వస్తుంది. అలాగే అది ఒకవేళ ఖుర్ఆన్ మరియు హదీసులకు అనుగుణంగా చేసినట్లయితే దాని ద్వారా మనకు పుణ్యం కూడా వస్తుంది. సుబ్హానల్లాహ్. ఇస్లాం తప్ప వేరే ఏ ధర్మంలో అయినా ఏ మతంలో అయినా వ్యాపారాన్ని ఒక ఆరాధనగా చెప్పడం జరిగిందా అంటే లేనే లేదు సోదరులారా. ఇస్లాం అలాంటి గొప్ప ధర్మం. ప్రతీదీ కూడా ఎలా చేయాలి అని చెప్పి ఒకవేళ మనం ఆ విధంగా చేస్తే అది కూడా పుణ్యాల కిందకి వస్తుంది, అది కూడా ఆరాధన కిందకి వస్తుంది. సుబ్హానల్లాహ్.